హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము గుడికి వెళ్తున్నాం కదా ఫ్రెండ్స్. మా పాప కూడా పెద్ద పాపకి సున్నుంటి ఇచ్చేసి పోదామనేసి బాక్స్లు వేసుకుంటున్నా. ఆ పాపకి ఎత్తుకోమని తిడుతుంది ఫ్రెండ్స్, ఏమి తేవద్దు ఇంట్లో చాలా ఉన్నాయి వాళ్ళ ఇంట్లో, ఏం తేవద్దు నువ్వు అంటుంది ఫ్రెండ్స్. అది ఈ పాపకి అయితే ఇది సరిపోతాయి. ఇది ఇచ్చేసి మళ్ళీ నేను చేసే పప్పు అయితే పాపకి చాలా ఇష్టం అనమాట. దగ్గర అండి పోసుకుంటాను చూడండి. నేను చేసే పప్పు ఆ పాపకి చాలా ఇష్టము, అందువల్ల కొద్దిగా పప్పు ఇచ్చేసి గుడికి బయలుదేరదాం అనుకున్నాను ఫ్రెండ్స్. బాస్కెట్ ఫ్రెండ్స్, ఇంకా పోతే తిడుతుంది ఫ్రెండ్స్, అందుకని వాళ్ళ ఇంటి తెచ్చింటాడు మస్తుగా, ఎందుకు తెచ్చావు అని అరుస్తుంది నా పాప. అందువల్ల కొద్ది కొద్దిగా ఎత్తుకోమది అది వాళ్ళన్న పాపకి. సరే ఫ్రెండ్స్ రాండి, ఇప్పుడు ఆ పాప మా పాపకి ఇచ్చేసి పాపకి ఇచ్చేసి మళ్ళీ గోవిందస్వామి గుడికి అయితే వెళ్ళి వస్తాం. కొండకైతే వెళ్తూ ఇది గోవిందస్వామి గుడికి వేసి వస్తాం అన్నమాట.
బురాన్ బోల్తే
అందరూ కొండ కొండే వస్తుంది.
ఎందుకు
రెండు కొండ పోయినాం కదా, కొండ కొండ అని వస్తుంది. గోవిందస్వామి పాపకి యశుకి ఇచ్చేసి వెంకి నీళ్ళు సరిపోతుంది వెంకి వేసి నాన్న
వెళ్ళిపోతే ఏం కాదు, పక్కన పక్కల
మా పాట
ఎత్తుకున్నా. చాలా ఎండ చూడండి ఫ్రెండ్స్, ఎండ ఎంత కాస్తుంది చూడండి, ఎంత ఎండ.
ఈ డిక్కీ డిక్కీలో పెడతా.
మర్చిపోయు
మచ్చ
నేను తోలుతా బండి, కాంట్రోల్ బండి తోలు, నేను తోలుతా.
కొండ్రే వెంకీ.
మీ ఇద్దరు రండి.
సరేలే యశుకి ఇది అలా ఎట్ట ఇటు పెట్టుకోవాలా, పప్పు అంతా కారిపోతుంది.
ఈ పెడుతుంది.
ఇది ఇందా బాట్లాడి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడు బయలుదేరుతున్నాము. నువ్వు ఈ తోలుతావు, ఈ బండి తోలుతావురా? సరే నా బండు ఐషు ఇట్టే పెట్టుకోండి, మరి పప్పు సరిపోతుంది ఐషా.
నీ కార్డు ఎత్తుకో ఇవ్వండి.
పప్పు హుషారు ఇటు పెట్టుకోరండి.
తీమా చెయ్యి పద.
సరే ఫ్రెండ్స్ రాండి, పెద్ద పాపకి అది ఇచ్చేసి మళ్ళీ గుడికి బయలుదేరదాం.
పెద్ద పాప బోల్తే కానీ కానీ ఒక మాట పడితే ఎట్లా పోయేటప్పుడు కానీ
యాడ చెప్పాలా తెలుసు కదా.
గట్టి పెట్టి పప్పు వెళ్ళిపోతుంది.
కానీ
సున్నుంటుంది బాగుంది ఐషు. ఇంకా కొంచెం నెయ్యి ఎక్కువ వేసినానా, ఐషు చేసింది. బాగుందా? సూపర్.
బాయ్.
బాయ్ యశు, బాయ్ యశు పో. వినాయకుడి వినాయకుడు ఇదో ఫ్రెండ్స్, మా పాప ఇంటికాడ వినాయక కూర్చోబెట్టినారు. ఇది మా అల్లుడే కూర్చోబెట్టినది. మా అల్లుడు వాళ్ళు అమౌంట్ ఇచ్చారు, పెద్ద అమౌంటే వాళ్ళు కూర్చోబెట్టినది. ఇంకా వదిలేప్పుడు ఆయనకి అన్నదానం చేపిస్తారు అనమాట ఫ్రెండ్స్. ఏడో హండ్రెడ్ కేసేయండి. తీరా అది ఓపెన్ చేయి. హండ్రెడ్కేనా అన్నా అన్నా.
సిక్స్ అండి.
గుడి దగ్గర అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. లోపల దర్శనానికి అయితే వెళ్తున్నాము. మా పాప అయితే ఇదంతా షూట్ చేసింది చూడండి, చాలా బాగుంది. మీకంతా తెలిసింది కదా ఫ్రెండ్స్, శ్రీనివాసము గోవిందరాజస్వామి గుడి టెంపుల్ అనమాట. ఇక్కడైతే చూసేదానికి వెయ్యి కళ్ళు కావాలి ఫ్రెండ్స్. చాలా వస్తువులు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మేమైతే నడుచుకొని పోవచ్చు, ఎందుకంటే బండ్లపై బండ్లో వచ్చేసాం అనమాట. నిదానంగా నడుచుకుంటూ అటు సైడ్ ఇటు సైడ్ చూసుకుంటూ పోతే టైం పాస్ చాలా బాగా అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మాకైతే చూసి చూసి బోర్ అయిపోయింది ఫ్రెండ్స్. అసలు చాలా బోర్ అనమాట చూడాలంటే. ఆ వస్తువులన్నీ చూసి చూసి చాలా చూసిందే చూడాలంటే కొద్దిగా ఏమో మాది కదా ఫ్రెండ్స్. అందువల్ల అటు ఇటు చూసుకుంటూ బండిలో అయితే లోపలికి అయితే వెళ్ళామన్నమాట. యాత్రికులకైతే సొందే ఉండదు ఫ్రెండ్స్, చాలామంది ఉంటారు. వాళ్ళు చూస్తుంటే ఏదో పండగలాగా ఉంటుంది ఫ్రెండ్స్, జాతరలాగా అనేది ఉంటుందన్నమాట. జాతరగా పోయి జాతరకి పోయినట్టుగా ఉంటుంది మాకైతే నిజంగానే ఫ్రెండ్స్. చాలామంది బెంగళూరు బెంగళూరు నుంచి వస్తుంటారు. అందరూ బెంగళూరు నుంచి కన్నడ మాట్లాడుకుంటూ మా నవ్వుకుంటూ వెళ్తుంటారు. ఆ కన్నడ చూస్తుంటే నాకు మా అమ్మ నాన్న ఊరైతే గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్. బెంగళూరు గుర్తు వస్తుంది, ఎందుకంటే అమ్మ నాన్న ఊరు అదే కదా. మా అన్న నా మా అమ్మ నాన్న గుర్తొస్తారు ఫ్రెండ్స్ వాళ్ళ కన్నడం మాట్లాడుతుంటే. అందువల్ల మా కుమ్మ చూసుకుంటూ నిల్చుకునేదన్నమాట. నేను మా మా పిల్లలు అయితే ఏంది మమ్మీ అలా చూస్తావు అంట అంటారనమాట. లోపలికైతే వచ్చేసాం ఫ్రెండ్స్, ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. చాలా ఎండ్లు ఫ్రెండ్స్ అక్కడైతే, చాలా చాలా ఎండ్లు అనమాట. పాపం అందరూ కాళ్ళకి చెప్పులు లేకుండా నడుస్తున్నారు చూడండి.
అంత పిల్లలు గుండు గుండు చేసుಕೊಂಡು పోయి వచ్చి ఇక్కడికి వస్తారనమాట ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ లోపేదానికి
పంచి పట్టుకొని
చెడ్డి అలవలేదు, పంచి కట్టుకోవాలా. అందుకే మా అబ్బాయి పంచి కట్టుకుంటున్నాడు లోపలికి వెళ్ళేదానికి.
చట్నీలో పంపిస్తే ఏమన్నా అనుకో. చట్టం వాళ్ళు చేస్తా లేకపోతే
లేదు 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 ఏం లేదు. సరే ఫ్రెండ్స్ రాండి, ఇంకా ఫోన్ అలవలేదు, ఆడ ఆఫీస్లో ఇచ్చేసి లోపలికి వెళ్ళాలన్నమాట. సరే ఫ్రెండ్స్, అవునా తీరా ఫోన్ ఆఫీస్ వెళ్ళాలా, ఫోన్ ఆఫీస్లో లోపల పెట్టుకుని బొక్కలో పెట్టుకు ఆఫీస్లో ఇచ్చేసి ఫ్రెండ్స్ మళ్ళీ బయటకు రావాలన్నమాట.
ఫోన్ దీంట్లోనే ఉంది కదా మమ్మీ.
ఇటు చెకింగ్ ఎక్కువ. సరే ఫ్రెండ్స్, గుడికి పోయేసి వచ్చాక కలుస్తాం, ఓకేనా? ముగ్గురు కనిపిద్దాం రారా. ఐషా వాడు ఇంకా కట్టేదాంట్లోనే ఉన్నాడు, మేము ముగ్గురు వెళ్తున్నాం. సరే ఫ్రెండ్స్ వెళ్తాను లోపలికి.
అది వాడు సెల్ ఫోన్లు పెట్టాలి రాడా.
డబ్బులేమా?
డబ్బులు ఎత్తుకో,
ఏయ్ నువ్వే.
పర్సు ఎత్తుకో, పర్సు
టికెట్లు ఇవ్వడం లేదంటే ఎట్లా?
మాది కార్డు ఉంది కదా, కార్డులో పంపించేస్తారు. డబ్బు చేతిలో పెట్టుకో, నేను ఫోన్లో ఇచ్చేసి వానుకోక నూరి దేవుడికి వేసేదాన్ని. నువ్వు కొందా, నువ్వు కొందేయి,
ఓకే.
అదే నేను కొంద వేస్తా, అది వేసేయి. సరే ఫ్రెండ్స్ రాండి, ఇప్పుడు పోయి ఫోన్ పెట్టేసి వెళ్దాం. వచ్చేసాం గుడి పైకి, గుడి దగ్గరికి వెళ్దాం.
ఏరి
సరే ఫ్రెండ్స్ వెళ్దాం. సో ఫ్రెండ్స్ ఇప్పుడే ఇప్పుడు దర్శనం అయిపోయింది, మా పిల్లలంతా బయట అయిపోయింది.
దర్శనం హో గయా భాయ్.
ఇప్పుడు క్యాంటీన్కి ఏదో క్యాంటీన్లో తిందాం అనుకున్నా నేను, చూద్దాం మా పిల్లలకి ఇష్టం లేదంట. వాళ్ళకి ఇష్టం లేదు, నాకైతే ఇష్టము. చూద్దాం రష్ ఉంటే తిందాం, లేదు అంటే వీడు అంతా తెచ్చిపోదాము.
పోదామా?
క్యాంటీన్ ఈడే ఉండేది. ఎంత భాగ్యం, ఎంత భాగ్యం, దేవుడిని దర్శనం చేసుకుంటే చాలా భాగ్యం ఉండాలి ఫ్రెండ్స్. పూర్వజన్మలో పుణ్యం చేస్తేనే ఫ్రెండ్స్ ఇలా ఏడుకొండను చూడాలంటే, మళ్ళీ అలాగే గోవిందస్వామి గుడికి రావాలంటే, కపిల్ తీర్థానికి పోవాలంటే నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యం అనుకుంటా. సరే ఫ్రెండ్స్ రాండి. మాకైతే స్పెషల్గా ఇక్కడ భోజనాలు అనమాట, అందువల్ల మేము ఇక్కడికి వచ్చాం అనమాట. సరే ఫ్రెండ్స్ రాండి, ఇప్పుడు వెళ్దాం.
ఫైవ్ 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 ముందు చెప్పుకోమని కలుపుకుంటా.
వాడు అట్ట వెళ్ళిపోయినాడు ఫ్రెండ్స్, నేను వీడియో తీస్తాననేసి లాస్ట్కి వెళ్ళిపోయి కూర్చున్నాడు. నేను ఆడ కూర్చున్నాను కొంచెం.
మా అబ్బాయి మీకు కనిపించలేదు ఫ్రెండ్స్, ఉంటాడు. చెయ్యి. చట్నీ ఇదో ఫ్రెండ్స్, దేవుడిది చక్కెర పొంగల్, బెల్లం పొంగల్, చక్కెర పొంగల్. ఎంత అదృష్టం ఉంటే ఈ చక్కెర పొంగల్ ఫ్రెండ్స్. ఆహా, చక్కెర పొంగల్, మళ్ళీ అలాగే కోసు తాళింపు, మళ్ళీ అలాగే చట్నీ. చాలా బాగుంది టేస్ట్ అయితే, సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్ అయితే, సూపర్ సూపర్గా ఉంది అన్నమాట. మా అబ్బాయి లాస్ట్ కూర్చున్నాడు వీడియో తీస్తాడు అనేసి. ఆహా, బాగుందా చూడు.
వేసిండారు లేదు కదా,
లేదు.
ఇది ఈ గడ్డలు వేసిండారు ఉల్లగడ్డ.
ఇట్లా ఫోటో తీసుకోమండే.
సేమ్ కొండపైన ఎలా ఉందో టేస్ట్ అలాగే ఉంది ఫ్రెండ్స్. కొండపైన కూడా సేమ్ అలాగే ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. కల్తీ వేసేట ఏమది రసం లేదా?
మజ్జిగ రసమా ఉన్నది ఉన్నది
కొద్దిగా పోయండి మజ్జిగ.
రసం పాటు.
చాలు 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 రసం. ఫ్రెండ్స్ ఇప్పుడే తినేసి వచ్చాము. తినేసి వచ్చేసి నేను కూర్చున్నా. వాళ్ళిద్దరేమో కొనుక్కునేదానికి పోయినా ఫ్రెండ్స్, ఏం కొనుక్కుంటారో తెలియదు. డబ్బిచ్చిన ఏమో కొనుక్కోవాలా మమ్మీ అన్నారు, అందువల్ల పోయినారు ఫ్రెండ్స్. చాలా ఎండలు అంటే ఎండలు చూడండి, చాలా ఎండలు అంటే ఎండలు, కాళ్ళ కింద పెట్టలేకనే ఉన్నాం ఫ్రెండ్స్, నడు నడువులేక ఉన్నాము. సరే ఫ్రెండ్స్, వాళ్ళు వచ్చాక ఏం కొన్నారని చూపించేస్తా మీకు మీకు చూపిస్తా ఏం కొన్నారనేసి. వేసి అసలు ఏమి కొనుక్కోను అనుకుంటా, వాళ్ళైతే చూసేదానికైతే వెళ్ళారు. నాకైతే నేనంతా కొండలో నడిచి కొద్దిగా కాళ్ళ నొప్పులు, అందుకే నేను ఉంటాను, మీరు పోయేసి. ఎప్పుడు రోజు మేము మామూలు ఫ్రెండ్స్ వెళ్తాము పోతాము కదా, అదేం కొత్త ఏం కాదు మాకు. అందుకే కొనేదే కదా, మీరు పోయి కొనుక్కోరండి కూర్చుంటాను. అందువల్ల ఈ గోపురం దగ్గర కూర్చున్నా ఫ్రెండ్స్. ఇదైతే ఎండలు కాలు పెట్టే కాలేదు ఫ్రెండ్స్, ఎండలు అంటే ఎండలు, కాలు పెడితే కాలిపోతుంది. అందుకే వాళ్ళైతే కొళాయిలో నీళ్ళు వేస్తున్నారు అనమాట. పైపులో చూడండి నీళ్ళు అయితే వదులుతున్నారు. చాలా ఎండ అంటే ఎండ ఫ్రెండ్స్. చూడండి కింద నిమిషానికి ఆరిపోతుంది నేల.
వానాకాలం ఇది అంటారు, వానాకాలం లాగే లేదు ఫ్రెండ్స్, ఏదో మే ఏప్రిల్ లాగా ఉంది, మార్చి ఏప్రిల్ మే లాగా ఉంది ఫ్రెండ్స్. ఇడైతే ఎండలు పాప మా చూడండి ఎండలు ఎంత కష్టపడతాను. వాళ్ళిద్దరు పోయినారు, ఇంకా రానే లేదు ఫ్రెండ్స్. నేనైతే వెయిట్ చేస్తున్నాను ఇడ. ఇంత ఎంగులు ఉంచుకుంటే ఏం బాగుంటుంది గుడిగాడ, ఏడ చూడలేదు.
అదే అనుకుంటే మళ్ళీ
ఏదో కాళ్ళు కాళ్ళు కాలుతుంది కదా అని వాటర్ వేస్తారు ఆడ. ఆయన ఒకేసారి నోట్లో నీళ్ళు వేసుకొని పుక్కిలిచ్చేసి ఉంచేసిపోతున్నాడు. ఏం మనుషులు అంటారు. ఆమె పాప మేము తాగుతామనేసి వేసిపోయింది పైపు. మావు ఎవరికి ఇవ్వద్దు పైపు, మకం కట్టుకుంటున్నారు. ఇప్పుడు ఆనైంది మా సబ్స్క్రైబర్, న్యూ సబ్స్క్రైబర్. హాయ్ చెప్పండి, ఏ ఊరండి మీది?
మాది అనంతపురం.
సరే రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బండి తీసుకొని వెళ్తున్నాం అనమాట. అయిపోయింది దర్శనం అంతా, ఇంటికి వెళ్తున్నాము. మా బండి చూడండి, మా బాబు దర్శనం అంతా తెచ్చేసింది. దేవుడి దగ్గర ఉండేది ఇచ్చినారంట, ఎంత అదృష్టం మా పాపకి ఈరోజు. సరే రండి ఫ్రెండ్స్ వెళ్దాం. మా బండి బీగలు పడిపోయి చాలా ఎండ ఉంది, ఫస్ట్ ఇంటికి పోయి చేరుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనంకి వెళ్ళేసి వచ్చేసామన్నమాట. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది, చాలా బాగా జరిగింది. గుడిలో కూడా ఆ అప్ప ఇలా పడుకున్నాడు అనమాట. చాలా బాగా చూసాము ఆ అప్పని. అలాగే క్యాంటీన్లో తినేసి మా పిల్లలు ఏదో తీసుకున్నారని డబ్బులు ఇస్తే నాకు వాటర్ బాటిల్ అయితే తెచ్చారు. ఐషా వాటర్ బాటిల్ ఎత్తుకో ఐషా. నాకైతే వాటర్ బాటిల్ తెచ్చేదానికి పోయినారంట ఫ్రెండ్స్. చూడండి వాటర్ బాటిల్ తెచ్చేదానికి పోయినారు, ఎదురు కొనుక్కొని డబ్బులు ఇచ్చినా ఏమి వద్దు మమ్మీ, ఎందుకు రోజు వచ్చేదే కదా తీసుకునేదే కదా అనేసి మా పిల్లలు నా కోసం వాటర్ బాటిల్కి అయితే పోయినారంట. సరే ఫ్రెండ్స్, ఇది నా వీడియో చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఆ ఏడుకొండలు అందరినీ చల్లగా పెట్టాలని ఆ దేవుడితో ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలి. ఇంకోటి ఫ్రెండ్స్, ఒకరికొకరు చాడీలు చెప్పుకోకుండా, వాళ్ళు వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద చాడీలు చెప్పుకోకుండా అంతా మంచిగా ఉండండి ఫ్రెండ్స్. ఈ మంచి ఇప్పుడు ఏమంటే ఫ్రెండ్స్, చెడు చేస్తే ఇట్లా ఈ చేతిలో చేసింది ఈ చేతిలో కనిపిస్తుంది అనమాట. అది రివర్స్ పిల్లలకి తగులుతుంది ఫ్రెండ్స్. ఏమున్నా మంచిగా ఉందాం, మంచిగా వెలుగుదాం, మంచిగా మాట్లాడుకుందాం, మంచిగా ఆలోచిద్దాం, అందరూ మంచిగా మంచిగా ఆడుకుందాం. ఏది ఆడుకుంటావో మాట్లాడుకుందాం అది ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, అందరూ చల్లగా ఉండాలని ఆ భగవంతుతో ప్రార్థిస్తున్నాం ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్, ఉంటా. మహేష్ బాబా కూర్చొనేసి చూడండి. సరే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.